గురించి, మానవ జీవిత మనుగడ గురించి, ఎలా బ్రతకాలో, ఎలా నడుచుకోవాలో, ఏం చేస్తే పరలోక రాజ్యం ఉంటుందో వాళ్ళతో విస్తారంగా మాట్లాడాడు. మాట్లాడుతుండగానే పొద్దుగుగిపోయింది. పొద్దుగుగిపోయినా మాట్లాడుతానే ఉన్నాడు ప్రభు. శిష్యులు చూసి ప్రభు దగ్గరకు వచ్చి, అయ్యా చాలా పొద్దుగుగిపోతుంది, ఇంతమంది ప్రజలున్నారు, కాస్త వీళ్ళను పంపించేస్తే కిందకెళ్ళి ఈ కొండ దిగెళ్ళి ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ప్రాంతాల్లో ఏదైనా ఆహారం కొనుక్కొచ్చుకొని తింటారు కదా, కాస్త వాళ్ళని వదిలేయండి అన్నారు. అప్పుడు ప్రభు ఏమన్నంటే, మీరే వాళ్ళకు భోజనం పెట్టచ్చుగా అన్నాడు. మీరే వాళ్ళకు భోజనం పెట్టండి అన్నాడు. వాళ్ళు ఆశ్చర్యపోయారు, మమ్మల్ని భోజనం ఇంత ఇన్ని వేల మందికి మేము భోజనం పెట్టాలా అని ప్రభువు దగ్గరకు వచ్చి, ప్రభువా ఇంతమందికి ఆహారం పెట్టాలంటే ఎంత అవుద్దో తెలుసా? నూరు దీనారములు. ఇన్నూరు దీనారములు. ఒక దీనారం అంటే ఇప్పుడు రేట్ ఎంతో తెలుసా? మనం రూపాయి అంటాం, మనకు రూపాయికి వంద పైసలు. అక్కడ కువైట్లో దీనార్ అంటారు, వాళ్ళ రూపాయిని దీనార్ అంటారు. ఇప్పుడు వాళ్ళు ఒక రూపాయి మనకి ఇచ్చారనుకోండి, మనం వాళ్ళకి ఎంత ఇవ్వాలో తెలుసా? రెండు వందల ఎనభై రెండు రూపాయల అరవై ఎనిమిది పైసలు ఇవ్వాలి. అంటే వాళ్ళు ఒక్క రూపాయి మన రెండు వందల అరవై ఎనిమిది రూపాయలతో సమానం. అందుకే అక్కడికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు సంపాదించారనుకోండి ఎవరన్నా, రెండు వందల అరవై ఎనిమిది లక్షలు సంపాదించినట్టు అక్కడ అక్కడికి వెళ్తే. అంటే ఆ డబ్బుకి అంత విలువ ఇప్పుడుంది భూమి మీద. ఒక దీనారము is equal to రెండు వందల అరవై ఎనిమిది రూపాయల దాకా ఉంది. ఎందుకు ఈ మాటను చెప్తుంటే విలువ ఎక్కువ ఆ డబ్బుకి, వాళ్ళకి ఒక రూపాయి అది. కానీ మన దగ్గరకు వచ్చేసరికల్లా మన రెండు వందల ఎనభై రూపాయలు పైన ఇవ్వాలి వాళ్ళకి, అరవై ఎనిమిది రూపాయలు దాకా ఇవ్వాలి. మరి ఆ రోజుల్లో అయ్యా వీళ్ళను పోషించాలంటే ఇన్నూరు దీనారములు అంటే రెండు వందల దీనారాలు కావాలయ్యా అన్నాడు. దాదాపు యాభై వేల రూపాయలు ఇవ్వాల. రెండు వందలు అంటే దీనారాలు యాభై వేలు దాకా వస్తాయి. ఇప్పుడు ఈ రెండు వందల దీనారాలు మేము ఎక్కడి తెచ్చి వీళ్ళు కొనుక్కొచ్చి పెడతామయ్యా అన్నాడు. ప్రభు అన్నాడు, మీ దగ్గర ఏమున్నాయి రొట్టెలు అని అడిగాడు. ఆహారం ఒక రకంగా మనం బాగా చదువుకుంటే మనకు అర్థమయ్యేది ఏంటంటే, శిష్యులు బాగా ఆకలితో ఉన్నారు, రెస్ట్ లేదు, యేసు ప్రభువుతో తిరుగుతున్నారు, వీళ్ళు ఎక్కడికి వెళ్తే అక్కడ జనం వస్తున్నారు, తినటానికి కూడా సమయం దొరకట్లా, తినటానికి కూడా వాళ్ళకి సమయం దొరకట్లా. ప్రభువే అన్నాడు, సరే అరణ్యం లోపలికి పోయి కాస్త రెస్ట్ తీసుకొని మీరు అని పంపించాడు. ఈయన వెళ్తున్నాడు వాళ్ళతో కూడా. అది కూడా చూసి జనం వచ్చారు అక్కడ కూడా. అంటే శిష్యులు తినటానికి టైం లేదు, వాళ్లకు ఆకలేస్తుంది, ఈ జనం కూడా ఆకలితో ఉన్నారు, పంపించయ్యా అని అంటే మీరే అలా భోజనం పెట్టండి అన్నారు. మరి ఇంత డబ్బు మనకి ఎక్కడి నుంచి వస్తాయా అని అడిగితే మీరే పెట్టండి అన్నాడు. ఇంత మనకి ఎక్కడిదయ్యా అంటే అసలు మీ దగ్గర ఏం రొట్టెలు ఉన్నాయి పట్టరండి అన్నారు. వీళ్ళు తినాలి కదా, వీళ్ళకి కూడా ఆకలేస్తుంది కదా, ఈ ఇచ్చేస్తే వాళ్ళకి పెట్టేస్తాడేమో మళ్ళీ ఏరిపోయింది అనుకుని, అయ్యా మా దగ్గర ఏమున్నాయి అయ్యా అన్నారు. ఇదంతా ఏంటన్న ఒక పిల్లవాడు అక్కడ నా దగ్గర ఉన్నాయి అన్నాడు. పిల్లోడు నా దగ్గర ఉన్నాయండి చూడండి అన్నాడు. ఏమున్నాయో చూడండి అన్నాడు. చూశారు, ఏమున్నాయి ఆయన దగ్గర? ఐదు రొట్టెలు రెండు చేపలే ఉన్నాయి. వాళ్ళమ్మ రొట్టెలు చేసి రెండు చేపలు మరి వేయించిందో కాల్చిందో ఏం చేసిందో ఇచ్చి పంపించింది. ఎందుకంటే వీడు తింటాడులే అక్కడికి వెళ్ళి అనుకుని నా దగ్గర ఉన్నాయని ఇచ్చేసాడు. శిష్యులు వాళ్ళ దగ్గర ఉన్న ఆహారాన్ని చెప్పలా అట్లా. ఈ పిల్లవాడు మాత్రం నా దగ్గర ఉన్నాయని చెప్పాడు. తీసుకురండి అన్నాడు ప్రభు. తీసుకొచ్చాడు. ప్రభువు తన చేతుల్లో తీసుకొని ఆశీర్వదించాడు. ఆశీర్వదించిన తర్వాత విరిచి అందరికీ పెట్టండి అన్నాడు. వాళ్ళందరినీ లైన్గా కూర్చోమన్నాడు ముందు. అంటే లైన్కి వంద మంది చొప్పున యాభై లైన్లు కూర్చున్నారంట. పురుషుడు, స్త్రీలు కాకుండా పురుషుడే. లైన్కు వంద మంది చొప్పున యాభై వందలు, ఐదు వేల మంది పురుషులు లైన్గా కూర్చున్నారు కొండ మీద. వాళ్ళకు వడ్డించండి అన్నాడు. వాళ్ళకు వడ్డించారు. కడుపు నిండా తిన్నారు. ఇంకా ఎంత మిగిలిందో గంపలకు ఎత్తమన్నాడు. వడ్డించింది పన్నెండు మంది శిష్యులు. పన్నెండు గంపల నిండా ఉంది, పన్నెండు గంపల నిండా ఉంది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, దేవుని చేతిలోకి మనం ఇస్తే, దేవుని చేతిలో మన కష్టార్జితాన్ని పెడితే, దేవుడు తన హస్తాల్లోకి వచ్చినటువంటి మన కష్టార్జితాన్ని ఆశీర్వదిస్తే అది సమృద్ధిగా మారుద్ది. చూసారా? ఎప్పుడైనా సరే మనం సమృద్ధిగా దీవించబడాలి అంటే ముందు మన కష్టార్జితం ఏదైతే ఉందో అది దేవుని చేతిలోకి వెళ్ళాలి. దేవుడు దాన్ని ఆశీర్వదించాలి. అప్పుడు మన కష్టార్జితం ఏదైతే ఉందో అది నూరంతలుగా వెయ్యంతలుగా ఫలిస్తూ ఉంటుంది. కానీ లోకంలో ప్రజలు ఏం చేస్తారయ్యా అంటే కష్టపడతారు, సంపాదిస్తారు, కానీ వారి జీవితాల్లో సమృద్ధి అనే ఆశీర్వాదం కనపడదు. కారణం ఏంటయ్యా అంటే వారి కష్టార్జితము దేవుని చేతిలోకి వెళ్ళట్లేదు. దేవుని చేతిలోకి వెళ్ళకపోవటం వల్ల వాళ్ళ కష్టార్జితము సమృద్ధిగా దీవించబట్టలేదు. ఎందుకు వెళ్ళట్లేదయ్యా అంటే ప్రజల పరిస్థితులు ఎలాగుంటాయి అంటే, కష్టపడి సంపాదించుకున్న తర్వాత మా ఇంట్లో గడవటానికి సరిపోదు, నా అప్పులు కట్టుకోవడానికి సరిపోదు, నా ఇంట్లో ఫీజులు కట్టుకోవడానికి సరిపోదు, నా ఇంట్లో వస్తువులు కొనుక్కోవడం సరిపోదు, నాకే ఇబ్బందిగా ఉంది, నేనే కష్టాల్లో ఉన్నా, నేనే బాధల్లో ఉన్నా, ఇంకా దేవుడికి ఏమిస్తానులే నేను, దేవుడికి తెలియదా? మనుషుల ఆలోచన ఈ విధంగా ఉంటుంది. నీకు అవసరమే, దాన్ని కాదని ఎవ్వరు అనరు. ఇప్పుడు అక్కడ పిల్లవాడికి వాళ్ళమ్మ ఐదు రొట్టెలు రెండు చేపలు ఎందుకు ఇచ్చింది? వాడికి అవసరం. వాడు వెళ్తున్నాడు ఆ ప్రభు దగ్గర ప్రజలతో పాటు, ఒక తిరణాలనుకోండి, వెళ్తున్నాడు. అక్కడ వాడికి ఆకలేస్తుంది, వాడు తినటానికి కావాలి, వాడికి అవసరం, అందుకు వాళ్ళమ్మ పెట్టింది. ఇప్పుడు వాడి దగ్గరున్న ఆహారం వాడికి అవసరమే, వాడు తినాలి, వాడు కడుపు నింపుకోవాలి, వాడు ఆకలి తీర్చుకోవాలి. కానీ ఆ పిల్లవాడు ఏం చేశాడు? తను ఆకలి తీర్చుకోవాలి కదా, తను తినాలి కదా, తనకు అవసరం కదా, తనకు కూడా ఆకలేస్తుందిగా అనుకోలా అనుకోలా. మరి ఏం చేశాడు? ప్రభువుకి ఇవ్వటానికి ఇష్టపడ్డాడు, దేవుని చేతికి అప్పగించడానికి ఇష్టపడ్డాడు.
మనం చూడండి, ఎప్పుడైనా చూడండి, మన జీవితంలో మనకు కూడా ఏదన్నా వచ్చిందనుకోండి, దేవుడిచ్చాడు కదా అన్న కృతజ్ఞతతో మనం వెళ్ళి దేవుని చేతిలో పెట్టి ప్రార్థన చేయించుకునేవాడు ఎంతమంది ఉన్నారు చెప్పండి? ఇవాళ మనలో దేవుణ్ణి నమ్ముకున్న ప్రజలు, ఈ మాటలు వింటున్నటువంటి ఈ ప్రజలైన మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. దేవుడు నీకు ఇచ్చిన దాంట్లో నువ్వు దేవునికి ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నావా? అసలు ఇస్తున్నావా? ఇచ్చే మనసు నీకు వస్తుందా? ఇవ్వకుండా నువ్వేం చేస్తున్నావు? నాకే చాలా ఖర్చు ఉంది, నాకే చాలా అవసరాలు ఉన్నాయి, నాకు అవసరం, ఇది కూడా సరిపోదు.